మీరు వాడే నెట్ స్పీడ్ ఎంత? మొబైల్లో అయితే ఫోర్ జీ, ఫైవ్ జీతో హండ్రెడ్ ఎంబీపీఎస్ వరకు వస్తుంది. ఇంట్లో పెట్టుకునే బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ స్పీడ్ ఒక GBPS వరకు ఉంటుంది. కానీ ఏకంగా నాలుగు వందల టీబీలకు పైగా ఇంటర్నెట్ స్పీడ్ తెలుసా? అంటే సెకనుకు నాలుగు లక్షల GBPS స్పీడ్ అన్నమాట. యూకేలోని ఆస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇంత స్పీడ్ ఇంటర్నెట్ను సాధించగలిగారు. సాధారణంగా ఫైబర్ ఆప్టిక్ కేబుళ్లలో నిర్ణీత వేవ్ లెంగ్త్ ఉన్న కాంతిని ఉపయోగించి సమాచారాన్ని ప్రసారం చేస్తారు. కాంతి ద్వారానే డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఒకే వేవ్ లెంగ్త్ ఉన్న కాంతిని మాత్రమే కాకుండా వేర్వేరు వేవ్ లెంగ్త్లు ఉన్న కాంతిని ఒకే సమయంలో ఉపయోగించడం ద్వారా శాస్త్రవేత్తలు హైస్పీడ్ ఇంటర్నెట్ను సాధించగలిగారు. ఈ టెక్నాలజీకి జపాన్ శాస్త్రవేత్తలు అనుసరించిన విధానమే మూలం. కొన్నేళ్లుగా దీనిపై పరిశోధనలు చేస్తున్న జపాన్ శాస్త్రవేత్తలు కొన్ని నెలల కింద ఏకంగా మూడు వందల ఒకటి టీబీపీఎస్ స్పీడ్తో డేటాను ప్రసారం చేయగలిగారు. ఇప్పుడు అదే తరహా టెక్నాలజీని మరింత మెరుగుపరిచి ఏకంగా నాలుగు వందల రెండు టీబీపీఎస్ స్పీడ్ సాధించినట్లు ఆస్టిన్ యూనివర్సిటీ శాస్త్రవేత్త ఇయాన్ ఫిలిప్స్ వెల్లడించారు. ఆస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్న ఫైబర్ ఆప్టిక్ కేబుళ్ల ద్వారానే నాలుగు వందల రెండు టీబీపీఎస్ వేగం సాధించగలిగారు. అంటే కొత్తగా కేబుళ్లను మార్చాల్సిన అవసరం ఉండదు. కేవలం డేటాను ప్రసారం చేసే చోట, రిసీవ్ చేసుకునే చోట చిన్నపాటి పరికరాలు, యాంప్లిఫైయర్లు వాడితే చాలని శాస్త్రవేత్త ఇయాన్ ఫిలిప్స్ వెల్లడించారు. త్వరలోనే ఈ టెక్నాలజీ అందరికీ అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. ఈ స్పీడ్తో ఇంటర్నెట్ వస్తే ఒక్క సెకండ్లోనే దాదాపు రెండు లక్షల సినిమాలను డౌన్లోడ్ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంటే ఇంటర్నెట్ ఎంత స్పీడ్తో వస్తుందో ఊహించండి.